ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆగని రైతుల చావులు, రైతు ప్రాణానికి భరోసా ఇవ్వని ప్రభుత్వాలు. ఎనిమిది గంటల పాటు నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం, నాలుగు ఆసుపత్రులు తిరిగినా దక్కని ప్రాణం. ఇంకెన్నాళ్ళు రైతులకు ఈ గోస, పట్టించుకునేదెవరు? అప్పుల బాధ భరించలేక యువ రైతు ఆత్మహత్య. ఎనిమిది గంటల సమయం, నాలుగు ఆసుపత్రులు, నూట యాభై కిలోమీటర్లు. అప్పుల బాధతో పురుగుల మందు తాగిన రైతు, పడకలు ఖాళీ లేవని నెపంతో తిప్పి పంపిన ప్రభుత్వ ఆసుపత్రులు. చివరికి గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. సమయానికి వైద్యం అందక ప్రాణం పోయిందని బంధువుల ఆరోపణ. అప్పుల బాధ తాళలేక పురుగుల మందు తాగి రైతుకు సరైన సమయంలో వైద్యం అందక ప్రాణాలు కోల్పోయారు. పడకలు ఖాళీగా లేవని నెపంతో వివిధ ప్రభుత్వ ఆసుపత్రిలో రవినాయక్కు ఆసుపత్రి సిబ్బంది వైద్యం చేయకుండా ఇతర ఆసుపత్రులకు రెఫర్ చేశారు. దీంతో ఎనిమిది గంటల పాటు నూట యాభై కిలోమీటర్ల మేర నాలుగు ఆసుపత్రులకు తిరిగినా ప్రాణాలు దక్కలేదు. ఈ సంఘటన మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలంలో చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం ఈర్లపల్లి తాండాకు చెందిన ఇస్లావత్ రవినాయక్ నలభై సంవత్సరాల వయసు, రెండు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. కాగా గత ఏడాది దాదాపు రూపాయలు నాలుగు లక్షల మేర అప్పు చేసి రెండు బోర్లు వేయడంతో పాటు పత్తి పంట సాగు చేశారు. సరైన దిగుబడి రాకపోవడంతో అప్పులు తీర్చే మార్గం కనిపించలేదు. దీంతో మనస్తాపానికి గురైన రవినాయక్ సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు తన పొలంలో పురుగుల మందు తాగాడు. ఇది గమనించిన ఇరుగు పొరుగు చుట్టుపక్కల రైతులు, కుటుంబ సభ్యులు వెంటనే ఆయన జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే పరిస్థితి విషమంగా ఉందని జిల్లా ఆసుపత్రికి తరలించమని వైద్యులు సూచించారు. దీంతో ఉదయం పదకొండు గంటల సమయంలో మహబూబ్నగర్ జనరల్ ఆసుపత్రికి తరలించగా బెడ్లు ఖాళీ లేవని ప్రైవేట్ ఆసుపత్రికి లేదా హైదరాబాద్ నిమ్స్కు తరలించాలని తెలిపారు. అక్కడి నుండి వైద్యుల సూచనల మేరకు మధ్యాహ్నం ఒంటి గంటన్నర సమయంలో నిమ్స్కు చేరుకున్నారు. దాదాపు రెండు గంటలు
చేసి అక్కడ కూడా పడకలు ఖాళీ లేవ.
గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లాలని నిమ్స్ వైద్యులు సూచించారు. చేసేది లేక వాళ్ళు గాంధీ ఆసుపత్రికి తరలించగా సాయంత్రం ఐదు గంటల సమయంలో వైద్య చికిత్స ప్రారంభించారు. పరిస్థితి విషమించడంతో రవినాయక్ సాయంత్రం ఐదున్నర గంటల సమయానికి మృతి చెందినట్లు తెలిపారు. పడకలు ఖాళీ లేవనే సాకుతో వైద్యం చేయకుండా ఆలస్యం చేశారని, అందుకే ప్రాణం పోయిందని మృతుడి కుటుంబ సభ్యులు, బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు మృతుడి సోదరుడు తెలిపారు.